Welcome to TPN Telugu news. Nizamabad జిల్లా నందిపేట మండలం ఖుదావంద్ పూర్ గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల 1 నుండి 5వ తరగతి వరకు 130 మంది విద్యార్థులు చదువుతున్నారు. అదే పాఠశాల ఆవరణలో అంగన్వాడీలో 25 మంది పిల్లలున్నారు.
టాయిలెట్ రూమ్ మరుగుదొడ్లు లేకపోవడంతో బయటకు పోవాల్సి వస్తుంది. ఇది వర్షాకాలం కావడంతోనే పాముల బెడద ఎక్కువగా ఉన్నందున విద్యార్థులు బయటకు పోలేకపోతున్నారు. దీనిపై ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా గానీ పట్టించుకోకుండా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. అలాగే విద్య, వైద్య, ఆరోగ్య కేంద్రాలను పరిశుభ్రంగా ఉంచాలని కలెక్టర్ ఆదేశించినా గానీ ఉన్నతాధికారులు మాత్రమే ఆఫీస్ కుర్చీకి పరిమితమైనట్లుగా కలెక్టర్ ఆదేశాలను అనుసరించకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్, డీఈఓ స్పందించి బడి గుడి అన్న నినాదాన్ని నిజం చేయాలని కోరారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి స్కూల్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని ఉన్నత అధికారులను వేడుకున్నారు. లేని ఎడల విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కలిసి కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.